అపమృత్యు భయాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక మాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి విదియ తిథి చాలా చాలా గొప్ప విశేషాన్ని మనకు అనుగ్రహించింది. అందుకే కార్తీక మాసం లాంటి మాసం ఇంకొకటి లేదు అంటారు. ఆ రోజు ఆడపిల్ల పిలుస్తుంది రమ్మనమని, పిలవాలి కూడా, తోడబుట్టిన వాళ్ళు పిలవాలి, అన్నదమ్ముల్ని రమ్మని పిలుస్తారు. ఎప్పుడైనా ఖాళీ లేదంటారేమో కానీ కార్తీక మాస శుక్లపక్ష విదియ నాడు అన్నగారిని కానీ తమ్ముణ్ణి కానీ చెల్లెలు రమ్మని పిలిస్తే అక్క తప్పకుండా వెళ్ళాలి. ఎందుచేత దానికి ఆ గొప్పతనం వచ్చింది అంటే, యమధర్మరాజు గారు యమున వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, వాళ్ళిద్దరికీ ఒకటే అలవాటు. వీళ్ళిద్దరూ సూర్యుని యొక్క పుత్రులు, సూర్యుని యొక్క సంతానం. యమధర్మరాజు గారు కాలంలో ఎప్పుడు ఏ క్షణంలో ఎవరు పడిపోవాలో వాళ్ళ యొక్క ప్రాణాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేస్తాడు. యమునకి ముందుకు వెళ్ళడం తప్ప వెనక్కి రావడం రాదు. ముందుకు వెళ్ళి వెనక్కి రానిది కాలం. కాలంలో జీవులను వాళ్ళ వాళ్ళ ఆయు ప్రమాణం పూర్తయిపోగానే పడగొట్టేటటువంటి వాడు యముడు. వీళ్ళిద్దరూ లోకబాంధవుడై ఎప్పుడూ ఆకాశంలో తిరిగి దివారాత్రములను కల్పించగలిగినటువంటి సూర్య భగవానుని యొక్క బిడ్డలు. యమునకి కోరికుండేది, తోడబుట్టినటువంటి వాడు తన ఇంటికి రావాలని కోరుకుంటుంది కదండి ఆడపిల్లకి. ఎంత పొంగు అన్నయ్య వస్తున్నాడంటే చెల్లెలికి ఎంత సంతోషం. ఎప్పుడో ఢిల్లీలో ప్రసంగాలు చేయడానికి ఒప్పుకుని, అమ్మ ఢిల్లీ వస్తున్నానమ్మా అంటే మా చెల్లెలు 7-8 నెలల నుంచి ముందు నుంచి ఫోన్ చేసి ప్రతి ఆ తారీఖు చెప్పి, అన్నయ్య నువ్వు ఇదిగో ఈ తారీఖున మళ్ళీ నా ఇంట్లో ఉంటావు, నా ఇంట్లో ఉంటావు, నా ఇంట్లో ఉంటావు. ఎంత పొంగిపోయేదో నిజంగా. ఆ రోజు వచ్చి నేను ఢిల్లీ చేరుకున్న రోజున ఎంత పొంగో దాని ముఖంలో, ఎంత సంతోషం. ఆడపిల్ల ఆడపిల్లే, తోడపుట్టిన ఆడపిల్లకి అన్నదమ్ములంటే అంత ప్రేమ ఉంటుంది. కాబట్టి యమునకి మాత్రం ఎందుకుండదు? యమధర్మరాజు గారిని తన ఇంటికి ఆహ్వానించింది. ఆయన పాపం అంత ఖాళీగా ఉండేవాడా? ఆయనకి బోల్డంత పని, ప్రతి క్షణంలో కూడా కొన్ని కోట్ల జీవుల్ని పడగొడుతూ ఉండాలి. అంత ఖాళీ ఎక్కడుందమ్మా, అంత తీరుబడి ఎక్కడుంది, ఎక్కడ రాగలను అనేవాడు. ఏదో మొత్తానికి ఒకరోజు ఖాళీ చేసుకుని యమధర్మరాజు గారు కార్తీక శుక్లపక్షంలోనటువంటి విధియ రెండవ తిథి నాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు. భోజనానికి వెళ్ళడం అన్న మాట ఎందుకు వాడారో తెలుసా అండి? పెద్దలు ఇంటికి వస్తే దేవతార్చనకు వచ్చారంటారు. ఆయన ఎంత మహాత్ముడైనా కావచ్చు, అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం భోజనానికే వెళ్ళాడు. ఎందుకో తెలుసా? పరమ ప్రీతితో వండి పెడుతుంది. తోడ పుట్టింది కదూ, ఆయన ఏ పదార్థాన్ని చూస్తే ఎక్కువ మక్కువ పొందుతాడో, ఒక్క దోసకాయ పప్పు ఉంటే చాలు ఆయనకి ఆ రోజున మిగిలిన పదార్థాలు ముట్టుకోడు. ఒక్క కొబ్బరి పచ్చడి ఉంటే చాలు ఆయన మిగిలిన పదార్థాలు ముట్టుకోడు. ఆయనకు అదో బలహీనత, ఆయనకి అది ఇష్టం. ఇది ఎవరికి తెలుసు? చిన్నప్పటి నుంచి తోడ పుట్టింది కాబట్టి అక్క చెల్లెలికి తెలుసు. అన్నయ్యకి దోసకాయ పప్పు కానీ వండామా ఇక మిగిలిన పదార్థాల వంక చూడడం, ఏదో నైవేద్యం పెట్టుకున్నాడు కాబట్టి నోట్లో వేసుకుంటాడు, ఆ దోసకాయ పప్పు ఒకటే చాలు వాడికి. కొబ్బరికాయ పచ్చడి ఉందా అన్నయ్య అసలు ఇంకా పప్పు ఉందో కూర ఉందో ఏమీ చూడదు, ఒక్కటి చాలు అన్నయ్యకి, అంత ఇష్టం. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తుంది ఆ చెల్లెలు? ఏవేవి అన్నయ్యకి ఇష్టమో అవన్నీ వండుతుంది. అవన్నీ వేసి పెట్టడంలో కేవలం భోజనం కాదు, ప్రీతి అన్నయ్య మీద. ఎంత సంతోషం అన్నయ్య తింటుంటే, అబ్బా అమ్మ నాకు అన్నీ ఇష్టమైన ఉండేవా, ఎంత గుర్తు పెట్టుకున్నావురా అని అవి తింటుంటే అన్నయ్య తింటూ పొందుతున్న తృప్తి చూసి చెల్లెలు పొంగిపోతుంది. ఇంత పిచ్చి తల్లి నా కోసం ఇన్ని వండి పెట్టిందా అని ఆ చెల్లెలి ముఖం వంక చూసి ఆమె ప్రేమకి అన్నయ్య పొంగిపోతాడు. కాబట్టి కడుపు నిండా యమధర్మరాజు గారికి అన్నం పెట్టింది, సంతోషంగా తిన్నాడు. చెల్లెలు కదూ, మర్యాద చేయకుండా వెళ్ళకూడదు. అమ్మా పిలిచావు, ఇంత ప్రేమతో భోజనం పెట్టావు, ఏమైనా వరం కోరుకో ఇస్తానన్నాడు. యమున తన కొరకు కోరుకోలేదు. మహాతల్లి యమున నదీస్వరూపం, అధిష్టాన దేవత. ఆవిడంది, అన్నయ్య ఇవాళ నువ్వు మా ఇంటికి భోజనానికి వస్తే నేను ఎంత పొంగిపోయానో అలాగే ప్రతి కార్తీక శుక్ల పక్షంలో వచ్చేటటువంటి రెండవ తిథి నాడు, విదియ నాడు తోడపుట్టిన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల్ని భోజనానికి పిలవాలి. ఏ అన్నదమ్ముడు అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళి ఆ రోజున భోజనం చేసి సంతోషంగా అక్క చెల్లెలతో మాట్లాడతాడో, అలా మాట్లాడినటువంటి అన్నదమ్ముడు అలా అక్క చెల్లెలింటికి వెళ్ళి భోజనం చేసిన వాడికి అపమృత్యు దోషము కలగకుండుగాక. వాడికి నక్షత్రానికి గండకాలం వచ్చినా అది తప్పిపోవాలి. నువ్వు నా ఇంటికి వస్తే నీ పొంగిపోయినట్టే మళ్ళీ ఏడాది మళ్ళీ ఏడాది మళ్ళీ ఏడాది ఆ అన్నయ్య అలా రావాలని చెల్లెలికి ఉండదు. అందుకని చెల్లెలి కోసం అన్నయ్యలకి తమ్ముళ్ళకి అందరికీ వరం ఇయ్యంది. ఆనాడు యమున కోరింది కాబట్టి పురుషజాతికి అంతటికీ అదృష్టం దక్కింది.